హరిదాసులు పల్లెటూళ్ళలో సంక్రాంతి వరకు కనపడే భక్తులు, రామభక్తులు హరిదాసులు. పూర్వం రోజుల నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి సుమారు 60 సంవత్సరాలుగా హరిదాసులు చాలామంది చూస్తూనే ఉన్నాం. వాళ్ళు చక్కగా పొద్దున్నే హరినామ సంకీర్తనలు చేసుకుంటూ చక్కగా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన సంభావనలు తీసుకుని వెళ్తూ ఉంటారు. మంచి భజనలు చేస్తూ ఉంటారు. చెక్క భజన అంటారు. చేతిలో చిడతలు ఉంటాయి. చెక్క భజన చేసుకుంటూ హరినామ సంకీర్తన చేసుకుంటూ తెల్లవారేసరికల్లా ప్రతి ఇంటి గుమ్మం ముందు ఉండేవారు. ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుందండి?
75 ఉంటుంది.
75. ఇప్పుడు మీతో పాటు ఎవరన్నా తీసుకొస్తున్నారా?
కుర్రోడు మా బామ్మర్దండి.
మీ బామ్మరిదండి. మీ పిల్లలు గట్రా ఇలా?
మా కూతురండి, పెళ్ళయింది, అత్తారింటికి వెళ్ళింది.
ఆహా.
నేను తిరిగేటప్పుడు మట్టి రోడ్లు అన్నీ చేయండి. మా నాన్న కూడా తిరిగినప్పుడు
మీరు తిరిగిన కొత్తలో అన్నీ మట్టి రోడ్లు.
మట్టి రోడ్లు. మా నాన్నకు అరిసి కేకలేసేది రా రా అని, కాలు కాలుతుంటే ఎగురుకుంటూ పరిగెత్తేది నేను. అది
మీ నాన్నగారు కూడా ఇదే వృత్తి చేసేవారు.
మా తాతల కాంచి కూడా అదే.
మీ తాతలు కూడా.
ఇప్పుడు కలిసి మా తాతగారు ఊళ్ళో పెట్టారంట, అది ఇప్పటికి ఉంది.
ఆహా.
శంకు చక్రాలు మిల్లి సాహుకారు జనాపురం వారు చేయించారు. ఈ ఉంగరం ఒకటి చేయించారు వెంకటబాబుది.
ఆహా. ఈ ఉంగరాలు ఎప్పుడు ఇవ్వండి ఇవి?
10-20 సంవత్సరాల కింద.
ఆహా.
దేవుడి పేరు మీద సంతానం కలిగితే
ఇప్పుడు ఈ సంక్రాంతి సీజన్ అయిపోయాక ఏం చేస్తారండి మరి?
ఇంటికానే ఉంటుందండి.
ఇంటికాడేనండి? ఇంకా వేరే ఏం లేదు ఇంకా.
వేరే లేదు. లేదు ఉంటే శివరాత్రి తిరుగుతాం మా ఉన్న ఊరు.
మళ్ళీ శివరాత్రికి. పర్లేదండి, ప్రజలు అందరూ కూడా మిమ్మల్ని గుర్తుపట్టి ఆదరిస్తున్నారా? ఎవరు తోచిన సాయం వాళ్ళు చేస్తున్నారా?
ఇప్పటి వరకు కూడా ప్రజలు నన్ను నమ్ముతున్నారండి. నేను చెప్పింది వాళ్ళు నమ్ముతున్నారు. వాళ్ళకి కలిసి వస్తుంది, నాకు ఇస్తున్నారు. అది వాళ్ళు తోసినంత లాస్ట్ 500 600 అలాగా బట్టలు ఏదైనా మొక్కుబడి రాళ్ళ పేరు మీద ఉంగరం అని
ఇప్పుడు హరిదాసులు చాలామంది మోటార్ సైకిల్ మీద వాళ్ళ మీద వస్తున్నారు. మీరు ఇంకా నడిచి సైకిల్ మీద వెళ్తున్నారేంటి ఇంకా?
ఏదో నడిచే తిరిగిన ఈ టైం జనాపురం అస్తాపురం తిరిగి మన కోయిలకొండ అయిపోయేది
మీరు ప్రస్తుతానికి ఎక్కడికి వెళ్ళినా ఇంకా నడిచే నడిచే వెళ్తున్నారు.
నడిచి.
ఎంతండి? 60 సంవత్సరాలు.
75 సంవత్సరాలు
ఇప్పుడు మీకు 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు బట్టి ఇంకా ఈ చుట్టుపక్కల మీకు బాగా పరిచయం.
60 సంవత్సరాల నుంచి అలా.
పేరేంటండి అన్నారు?
శ్రీరామచంద్రరావు కాలుకి యాక్సిడెంట్ అవుతానా నడలేకపోతున్నాడు బాగా.
కాలుకి యాక్సిడెంట్ అయిందండి.
రాడ్ వేసారు.
అలా అలాగ మొత్తం కాలక్షేపం చేస్తున్నారు. ప్రస్తుతం ఆరోగ్యం బాగానే ఉందండి.
ఇప్పుడు వరకు పర్లేదండి దేవుడి దయ వల్ల.
పేరేంటండి హరిదాస్ గారు?
శ్రీరామచంద్రరావు అండి.
శ్రీరామచంద్రరావు గారు. ఇంచుమించు మీరు కొయిలలో చాలా కాలం బట్టి నాకు కనపడుతున్నారు.
65 సంవత్సరాలు తిరుగుతానండి.
60 సంవత్సరాలు బట్టి మీరు ఇక్కడే వస్తున్నారు.
అలాగే.
ఇంకా ఏ ఊళ్ళు వెళ్తారండి?
జనాపురం, అస్తాపురం, కమ్మూరు పాకలు, గొల్లల పాకలు, అవి మన ఊరు.
అదే సంక్రాంతి సీజన్లో వస్తారు. సంక్రాంతి వరకు మీరు ఇలాగే వెళ్తుంటారండి?
నెల రోజులు.
నెల రోజులు.
లాస్ట్కి ఇంటికి 5,000 6,000 సోంపాకు అని సామాగ్రి బట్టలు అవి పెడతారండి.
స్తంభముగ పరించుకొందురు పరమ భక్తులు తద్దలేకను పంచలోబడి యొందమనిదియు ఎరుగరయ్యా బ్రహ్మం ఎరుగరయ్యా. లమూఢ జనులు వెరుగరయ్యా బ్రహ్మం వెరుగరయ్యా.
ప్రస్తుతం పరిస్థితులు మారిపోయినాయి. ఈ హరిదాసులు ఇప్పుడు మోటార్ సైకిల్ మీద ఒక అక్షయ పాత్ర గిన్నెను పెట్టుకుని వాళ్ళు మైక్లో పాటలు పెట్టుకుని ప్రతి ఇంటికి పొద్దున్న తెల్లవారుజామున రావట్లా, తెల్లారాక వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది భక్తులందరూ అంత తొందరగా లేవట్లేదని. తెల్లారాక మోటార్ సైకిల్, డీజే బాక్సులు, మోడర్న్ హరిదాసులా తయారయ్యి ప్రతి ఇంటికి వెళ్తున్నారు. సరే, ఏదో ఒక హరిదాసు వచ్చాడు కదా అనుకుని ప్రజలు కూడా కొద్దిగా సంభావనలు వేస్తుంటారు, వెళ్తున్నారు.
జయ శ్రీరామచంద్రమూర్తికి జై, జై శ్రీమద్రమారమణ గోవిందో హరి జై గోవిందో హరి జై భక్త శ్రీరామ గోవిందో హరి. భక్తులార వినుడి హరిపద భక్తిని మరువకుడి.